ఇప్పుడు ఎన్ని సంవత్సరాల వయసులో కూడా కట్టుబడి ఉన్నాడు అరవై రెండు సంవత్సరాల వయసులో దానికి కట్టుబడి గాంధీ మహాత్ముడు వాళ్ళ అనుచరులు ఎవరు చెప్పినా కూడా నేను పగటి పూట నిద్రపోను మా అమ్మగారికి మాట మాటిచ్చాను అని చెప్తారు కదా అలా మాట మీద నిలబడిన వాళ్ళకి సమాజంలో ఏం లభిస్తుంది పేరు గౌరవం లభిస్తుంది మీరు కూడా మాటిచ్చారు నాకు మాట మీద ఉంటామని మీరు కూడా ఉండాలి మాట మీద ఎన్ని సంవత్సరాలైనా మాట తప్పకపోతే మీకు కూడా సమాజంలో మంచి గౌరవం లభిస్తారనమాట ఈ రోజు ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందామా తెలుసు పిల్లలంటే ఆయనకు చాలా ఇష్టము పాఠాలు చెప్పడం అన్నా చాలా విద్యార్థులతో మాట్లాడాలన్నా ఇష్టము అలాగే ఆయన నుంచి రాష్ట్రపతి పదవి దాకా ఎదిగి అనేక మిసైల్స్ ని ఆయన రూపొందించి చాలా మన భారతదేశానికి గొప్ప పేరు అనమాట ఆయన ఎవరో మీకు తెలుసా వరకు ఊరికే ఏం రాలేదు చిన్న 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 ఉద్యోగాలు చేస్తూ అంత పెద్ద పదవికి ఎలా వచ్చాడు అనేది తెలుసుకుందామా ఆయన చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి ఒక కలం ఉంది అనమాట కలాం గారికి ఫైటర్ జెట్ పైలట్ కావాలని అంటే మనం బస్సు నడిపే వాళ్ళని ఏమంటాము డ్రైవర్ అంటారు కదా అలాగే విమానాలు నడిపే వాళ్ళని ఏమంటారు పైలట్ అంటారు కదా అలా ఫైటర్ జెట్ పైలట్ కావాలని అనుకుంటూ ఉండేవాడు అనమాట చిన్నప్పటి కళ అనమాట అబ్దుల్ కలాం గారికి అది ఆ కళ నెరవేర్చుకోవడం కోసం ఇంజనీరింగ్ చేస్తాడు ఎరోనాటికల్ ఇంజనీరింగ్ అని ఆ ఇంజనీరింగ్ చేసి ఒక ఇంటర్వ్యూకుంటాయనమాట చాలా మంది వస్తారు ఇంటర్వ్యూకు ఎనిమిది మందిని సెలెక్ట్ చేసుకుంటాం అంటారు కానీ మన కలాం గారు తొమ్మిదో స్థానంలో ఉండిపోతారు ఆయన కంటే ముందుండే ఎనిమిది మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి అందరూ ఉద్యోగంలో చేరిపోతారు కానీ ఈయన తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల ఆయనకు ఉద్యోగం రాదు ఆయన రాష్ట్రతో ఇంటికి వెళ్ళిపోతారు అనమాట ఇంటికి వెళ్ళిపోయి చాలా బాధపడతాడు అలా బాధలోనే ఆయన శివానంద ఆశ్రమానికి వెళ్తాడు అనమాట అక్కడ ఆయన బాధపడుతూ ఉంటే ఆ స్వామీజీ ఒకటే మాట చెప్తాడు ఆయనకు నీకు అవకాశం తప్పిపోయిందని బాధపడుతున్నావు కదా అంతకంటే మంచి అవకాశం నీకోసం వేచి ఉండొచ్చు అందుకే ఈ అవకాశం తప్పిపోయింది నీకు నువ్వేం బాధపడాల్సిన పర్లేదు అని చెప్పేసి ధైర్యం చెప్తాడు అదే ధైర్యంతో ఆయన ఉద్యోగంలో చేరతాడు అబ్దుల్ కలాం గారు ఆ ఉద్యోగం నుంచి అంతరిక్షంలోకి మనం ఏం పంపిస్తుంటాము రాకెట్స్ పంపిస్తుంటాం కదా ఆ రాకెట్స్ తయారీ చేయడంలో మన కలాం గారు చాలా కీలక పాత్ర పోషిస్తాడు అనమాట చూడండి ఆ చిన్న జాబ్ పోయినంత మాత్రాన బాధపడకుండా దీంట్లో చేరడం వల్ల అంచెలంచెలుగా ఎదుగుతూ మన దేశానికి చాలా సేవ చేస్తూ మన క్షిపణులు తయారు చేసే దాంట్లో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాడు ఒకవేళ కలాం గారు అదే ఉద్యోగంలో చేరి ఉంటే ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయి వరకు వెళ్ళి రిటైర్ అయి ఉండేవాళ్ళు కాదు కదా ఆ అవకాశం ఈయన ఇక్కడ చేరడం క్షిపణులు తయారు చేయడం తర్వాత రాష్ట్రపతిగా నియమింపబడ్డం తర్వాత త్రివిధ దళాలు నావికా దళం వైమానిక దళం సైనిక దళం అనే మూడు దళాలు ఉంటాయి సైనికులు ఉంటారు కదా ఎక్కడ కాపలాగా వస్తారు వాళ్ళు కత్తులు ఉంటాయి కదా భూ సరిహద్దులు మన భారతదేశానికి సరిహద్దులు ఉంటాయి కదా అక్కడ ఉంటారు తర్వాత తర్వాత వైమానిక దళం నావికా దళం అని మూడు దళాలు మన భారతదేశంతో మన భారతదేశంలోనే చాలా గొప్ప పదవులు అనమాట అవి ఆ మూడు దళాలకు అధిపతి అవుతాడు కలాం గారు చూడండి ఒక చిన్న ఫైటర్ జెట్ పైలట్ నడపాలి అనే కోరిక ఉండి అది మిస్ అయిందని బాధపడకుండా దానికంటే కూడా ఎక్కువ స్థాయికి చేరగలిగాడు రాష్ట్రపతి అయిన తర్వాత ఆయన ఈ నేను అడుగుతానమాట నాకు ఇలా ఫైటర్ జెట్ ప్లేన్ నడపాలని ఉంది దాంట్లో నాకు శిక్షణ ఇస్తారా అని చెప్తే తప్పకుండా మీరు ఆర్డర్ వేయాలి కానీ మేము తప్పకుండా నేర్పిస్తాము అని చెప్పేసి అది నడపడం నేర్చుకుంటారనమాట ఫైటర్ జెట్ ప్లైప్లైన్ నడ నడపడం నేర్చుకొని ఆ దాన్ని నడిపి తనకలా నెరవేర్చుకుంటాడనమాట చూడండి మనము ఎప్పుడైనా మనం బలంగా ఏదైనా కోరుకున్నాం మనం బలంగా ఏదైనా లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాం నేను ఇది కావాలి అనుకున్నాము అనుకున్నారే అనుకోండి దాన్ని బలంగా నమ్మాలి మనం ఖచ్చితంగా ఆ పని చేస్తాను అని నమ్మగలిగితే మన వచ్చిన ఒక అవకాశం పోయినంత మాత్రాన అక్కడితో మన లక్ష్యాన్ని వదిలేయకూడదు నెక్స్ట్ వేరే వేరే అవకాశం కోసం ఎదురు చూడాలా దాన్ని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట ఒక అవకాశం వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి మనం బాధపడితే అక్కడితోనే మన లక్ష్యం అంతరించిపోతుంది అలా కాకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోగలిగితే మనం అనుకున్న లక్ష్యం కంటే కూడా ఎక్కువ సాధించవచ్చు అనమాట ఇలా మనకు నిజ జీవితాలే చెప్తాయి ఒక్కొక్కటి జీవితం నుంచి మనం ఒక్కొక్కటి కదా ఇప్పుడు కలాంగారే చూడండి చిన్నప్పుడు ఎక్కడో చిన్న గ్రామం నుంచి మొత్తం భారతదేశానికి అధిపతి అవగలిగారు అంటే ఆయన లక్ష్యం అలాంటిది అనమాట ఒక లక్ష్యం ఏర్పరచుకున్న తర్వాత దానికోసమే మనం పనిచేసాం అనుకోండి అంతకంటే గొప్ప స్థాయికి చేయగలం అనడానికి మన కలాంగారే మనకు నిదర్శనం మీరు కూడా అంతే బాగా చదువుకోవాలి మంచి పేరు తెచ్చుకోవాలి మంచి ఉద్యోగం చేయాలి లేదంటే నలుగురికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి రావాలి అని కోరుకోండి దాన్ని దాని మీదే కష్టపడుతూ ఉండండి తప్పకుండా మంచి స్థాయికి వస్తారు మీరు మీరు మంచి స్థాయికి వచ్చినప్పుడు మేడం నేను ఆ రోజు మీరు చెప్పింది కదా నాకు అది గుర్తుంది నేను అది పాటించడం వల్ల ఇప్పుడు మంచి పొజిషన్ లో ఉన్నానని చెప్పారనుకోండి నాకు ఎంత సంతోషంగా ఉంటుంది మీ తల్లిదండ్రులతో పాటు నేను కూడా సంతోషిస్తాను మీరు ఎదుగుతున్నారంటే మీ చుట్టుపక్కల వాళ్ళు మీ స్నేహితులు మిమ్మల్ని రోల్ మోడల్ గా తీసుకుంటారు మీరు కూడా అక్కడ మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికోసం పనిచేస్తారా చేస్తారు కదా వెరీ గుడ్